మీద ఇస్తున్నారా అప్పు అనేది డౌట్ వచ్చింది నాకు.
ఆహా! రైట్. హ్మ్.
అంచనా మీద అప్పిస్తున్నారా అనేది డౌట్ వచ్చింది.
అలా అనుకుంటే అన్ని రాష్ట్రాలు వాళ్ళ అంచనాలు పెంచుకుంటే రేపొద్దున్న
వాళ్ళు వాస్తవికతతో బతుకుతున్నారు, మనం అలా వాస్తవానికి దూరంగా ఉన్నాం.
ఎఫ్ఆర్బిఎం పరిమితి పెరుగుద్ది అనుకుంటే అందరూ పెంచుకుంటారు కదా సార్.
ఇంకోటి ఏంటంటే అసలు ఇప్పటికీ ఫైనల్ పిక్చర్ కాదు ఇది.
హ్మ్.
ఇప్పుడు ఇదంతా అయిపోయాక ఇప్పటికీ ఇంకా 11 రాష్ట్రాలు ఇవ్వాలి, 18 రాష్ట్రాలు ఇచ్చినాయి, ఇంకా కేంద్రపాలిత ప్రాంతాలు ఇవ్వాలి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇవన్నీ ఇచ్చాక కేంద్ర ఆర్థిక శాఖ ఆడిట్ చేస్తుంది, ఈ గణాంకాల శాఖ.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఆడిట్ అయ్యాక వాళ్ళు ఫైనల్ చేస్తారు ఏ రాష్ట్రం ఎంత స్థానంలో ఉందన్నది.
హ్మ్.
అప్పుడు లెక్క,
హ్మ్. హ్మ్. అవును.
అప్పటిదాకా ఏమి ఇవ్వరు, అప్పుడు లెక్క.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అవన్నీ అనవసరం, అవన్నీ చాప కింద నీరులో జరిగిపోతాయి.
అవును.
ఇప్పుడు ప్రజలకి ఏంటంటే ఈ మధ్యనే వస్తున్నది ఏంటి, ఒకటి మన రియల్ ఎస్టేట్ బాగా పడిపోయింది, 800 కోట్లు లాస్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏం చెప్తున్నారు, దాన్ని 12% గ్రోత్ అని చెప్తున్నారు.
హ్మ్.
లెక్కలతో సహా అంకెలతో సహా గత ఏడాది కంటే 2 లక్షల రిజిస్ట్రేషన్లు తగ్గినాయి. వీళ్ళు రిజిస్ట్రేషన్ వాల్యూస్ పెంచడం వల్ల ఆ రూపాయి అన్నా వచ్చింది.
హ్మ్.
ఇది ఓపెన్ సీక్రెట్. రెండవది జిఎస్టి గత 10 నెలల్లో 2 నెలల్లో మాత్రమే ప్లస్ ఉంది, 8 నెలల్లో మైనస్ ఉంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
మొన్న నెల కూడా -4 ఉంది, మార్చి నెలలో కూడా. అది కూడా ఏంటి, స్వయం